ప్రతి సంఘటన రాజకీయ నేతలకి ఒక అనుభవం.
శ్రీకాంత్ పెరోల్లో అడ్డంగా దొరికారు హోంమంత్రి అనిత. టీడీపీ ఎమ్మెల్యేలు కోటంరెడ్డి, పాశం సునీల్ లేఖలపై హోంమంత్రి సంతకాలు చేశారు.
Anata pacaye apate kegena.
ఈ అనుభవం నాకు నేర్పించిన పాఠం ఏది ఏమైనా భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం ఎవ్వరికి పెరోల్ లేఖలు ఇవ్వను.
పెరలు పాతది కొత్తది ఇవ్వలేవా? పాతది.
పెరోల్ విషయంలో వివాదం జరిగింది కాబట్టి మా లేఖల్ని పదే పదే చూపించి మా లేఖల వల్లే వచ్చిందని ఆరోపించారు కాబట్టి
రెండు కోట్ల రూపాయలు హోంశాఖలో ఉన్నటువంటి కీలక వ్యక్తికి పెరోల్ కోసం లంచం ఇచ్చారంటే, హోంమంత్రి గారి సిఫార్సుతోనే పెరోల్ వచ్చిందంటే ఆ రెండు కోట్ల రూపాయలు ఎవరికి అందనియో హోంమంత్రి గారు సమాధానం చెప్పాలి. ఎమ్మెల్యేలు Kotamreddy Sridhar Reddy and Pasam Sunil Kumar, Gudur M L A and Nellore rural M L A, మీరు ఎంత డబ్బులు తీసుకొని పెరోల్కి సిఫార్సు చేశారు?
రెండు కోట్ల లంచము అందుకోలేదా? పెరలు పాతది కొత్తది ఇవ్వలేవా?
చెరొక కోటి రూపాయలు తీసుకున్నారా, ఇంకా తక్కువ ఇచ్చారా, ఇంకా ఎక్కువ ఇచ్చారా, సమాధానం చెప్పాలి.
సమాధానం చెప్తూ ఉన్నా. ఇది ఒక వివాదం అయింది కాబట్టి ఈ యొక్క అనుభవం జీవితంలో ఒక పాఠం నేర్పించింది. భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం ఎవ్వరికి పెరోల్ లేఖలు ఇవ్వను.
పెరలు పాతది కొత్తది ఇవ్వలేవా? పాతది.